కూటమి పశ్చిమ అభ్యర్థి సుజనా చౌదరి గతంలో బ్యాంకుల్లో పార్టీని అడ్డం పెట్టుకుని లోన్లు తీసుకుని కొన్ని కోట్లు ఎగ్గొట్టిన వ్యక్తి అని ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి షేక్ బాషీ ఆరోపణలు గుప్పించారు. ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బాషీ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్ మైనార్టీలకు 7 అసెంబ్లీ అభ్యర్థి స్థానాలు కల్పించారని తెలిపారు. మైనార్టీలకు అండగా ఉండే జగన్ కోసం ముస్లిం మైనార్టీలు వెనుదండగా ఉండాలని ఆయన కోరారు. కానీ పశ్చిమ నియోజకవర్గంలో 9 మంది ముస్లిం మైనార్టీలు నామినేషన్ దాఖలు చేశారని ఇదంతా బీజేపీ కుట్రని ఆయన వెల్లడించారు. నామినేషన్ వేసిన ముస్లింలు మైనార్టీ సోదరులు తాను విన్నపం చేస్తున్నానని, బీజేపీ ప్రలోభాలకు పడొద్దని, మన పశ్చిమ నియోజకవర్గంలో మైనార్టీలకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆసిఫ్ గెలుపు కోసం కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. బీజేపీ పార్టీ మతతత్వ పార్టీ అని ముస్లిం హిందువుల మధ్య చిచ్చు పెట్టడానికి చూస్తున్నారని ఆయన ఆరోపించారు. కావున ఎటువంటి ప్రలోభాలకు గురికాకుండా నామినేషన్ వేసిన ముస్లిం సోదరులు వాళ్ళ నామినేషన్ను ఉపసంహరించుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో పశ్చిమ నియోజకవర్గం కాపు సంఘం అధ్యక్షులు కర్రీగౌరి, సిటీ మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ మస్తాన్ వలీ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. తొలుత మస్తాన్ వలీని శాల్వాతో సత్కరించారు.
విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి షేక్ హసన్ బాషా బాషీ నేను మాట్లాడుతున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఎలక్షన్లు జరుగుతున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలకి 7 సీట్లు కేటాయించారు. దాంట్లో భాగంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో షేక్ ఆసిఫ్ గారికి టికెట్ కేటాయించడం జరిగింది. ఆసిఫ్ గారు నామినేషన్ వేసినాక కుట్ర పండుతూ ఈరోజు జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ కొమ్ము కాస్తున్న మా మైనార్టీ సోదరులు చాలామంది డబ్బులుగా ఆశపడిపోయి వీళ్ళు కమ్ము కాస్తూ కొంతమందితో నామినేషన్లు వేపిస్తాం జరిగింది. నేను ముస్లిం సోదరులను ఒకటే అడుగుతున్నా, గతంలో కూడా ఈ సుజనా చౌదరి అనే వ్యక్తి బ్యాంకులకి కొన్ని కోట్ల రూపాయలు దండుకొని ఎక్కొట్టిన వ్యక్తి, పార్టీని అడ్డు పెట్టుకొని, అలాగే ఈరోజు ఇక్కడ జనసేన పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ అభ్యర్థులు లేక ఒక దొంగను, ఒక ముసుగు దొంగను తీసుకొచ్చి ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. వీళ్ళు మా ముస్లిం సోదరులను రెచ్చగొట్టి ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సీట్ను చెడగొట్టడానికి ఒక 9 మంది మా ముస్లిం సోదరులను రెచ్చగొట్టి వీళ్ళకి నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ వేసుకుంటూ జన్మ హక్కు మనం ఎవరికి కాదనట్లా, ఎవరైనా వేసుకోవచ్చు. కానీ దయచేసి వీళ్ళందరికీ ఒకటే కోరుతున్నాను, ఈరోజు మైనార్టీలకి అవకాశం వచ్చినప్పుడు మైనార్టీలకి కాపాడుకుని మైనార్టీలు అందరూ ఒక్క సైడ్గా ఉన్నామని చెప్పుకునే టైం వచ్చింది. కాబట్టి రేపు విత్డ్రా చేసే అవకాశం ఉంది. కాబట్టి సోదరులందరినీ దయచేసి బతిమాలుతూ మీరు ఏమైనా ఉండి ఆ విత్డ్రా చేసుకుని నామినేషన్లో ఆసిఫ్ గారు ఎమ్మట ఉండి ఆసిఫ్ గారిని గెలిపించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్ఆర్సీ టైంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకు అండగా ఉంది కాబట్టి ఆ పార్టీని మనం కాపాడుకుంటూ వచ్చు, మైనార్టీలు కాపాడుకోవాలా. నేను ఎందుకు చెప్తున్నానంటే గతంలో బీజేపీ పార్టీలో కూడా 20 రోజులు నేను వెళ్ళటం జరిగింది. మహామాహిల్ని తీసుకొచ్చి వాళ్ళతో పాటు నేను జాయిన్ అవుతాం జరిగింది. కానీ ఆ పార్టీలో 20 రోజులు నేను ప్రయాణం చేయంగానే నాకు ఒకటే కనిపించింది, ముస్లిం సోదరులని నాశనం చేస్తానికి చూసే పార్టీ ఏదైనా ఉందంటే అది బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీలో నేను 19 రోజులు ప్రయాణం చేస్తే నాకు ఊహాగాహనం మొత్తం వచ్చింది. కాబట్టి ఎమ్మటే దాన్ని రిజైన్ చేస్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ ఏ మూల చూసినా ముస్లింల ఎమ్మట ఉండి ఈరోజు గతంలో చరిత్ర సృష్టించిన జగన్మోహన్ రెడ్డి గారు 7 సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలను కేటాయించారు. దాంట్లో ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో మైనార్టీ సోదరులు ఎక్కువ శాతం ఉంది కాబట్టి ఇలా మైనార్టీ సోదరులని ఆసిఫ్ గారిని ఇస్తాం జరిగింది. కాబట్టి నేను ఒకటే అంటున్నా, మా ముస్లిం సోదరులనే నేను బతిమాలు చెప్తున్నా, ఇవాళ ముస్లిం సోదరులను బీజేపీ టార్గెట్ చేసింది, రేపు క్రిస్టియన్ సోదరులను చేస్తుంది, రేపు ఇంకో హిందూ సోదరులను చేస్తుంది. ఒకరి తర్వాత ఒకటి చేసుకుంటూ వచ్చి బీజేపీ గవర్నమెంట్ను కుట్ర పొంది ఇలా సస్యశ్యామలం ఉన్న రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ఇలా ఒకరి మీద ఒకళ్ళ అన్నతమ్ములుగా ఉండే అందరినీ ఒకరి మీద ఒకరు దాడి చేసుకుంటానికి ప్రయత్నిస్తుంది బీజేపీ పార్టీ. కాబట్టి ఇలా హిందూ ముస్లిం సుఖశాంతాలుగా పశ్చిమ నియోజకవర్గం అందరూ ఉండే ఏరియాలోని ఇలా బీజేపీ పార్టీ వస్తే రాష్ట్రం అల్లకల్లంగా అయినట్టు ఇలా పశ్చిమ నియోజకవర్గం కూడా అల్లకల్లంగా చేస్తే చూస్తారు. కాబట్టి నేను హిందూ ముస్లిం సోదరులందరినీ నేను ఒకటే కోరుతున్నాను, మీరు చరిత్ర చూసుకోండి. ఇలా స్వతంత్రం పోరాడిన వ్యక్తులు హిందూ, ముస్లిం, సిక్కు, ఈసాయి అందరు కలిసి పోరాడు. కానీ ఈ ఆర్ఎస్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఎక్కడ స్వతంత్రం పోరాడి ఈ దేశాన్ని కాపాడే చరిత్ర దాఖలే లేదు. కాబట్టి ఈ దేశాన్ని పాలించే హక్కు వాళ్ళకి లేదు. కాబట్టి నేను మీ అందరికీ ఒకటే కోరుతున్నాను, ఎలాంటి చీర పురుగులకి బీజేపీ పార్టీ కొమ్ము కాసే వాళ్ళకి బీజేపీ పార్టీని ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఆ జెండా కూడా కనపడకుండా వాళ్ళందరూ ఓటు ఆయుధంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓటేసి ఇలా గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
అండి, నా పేరు కరిగౌరి, పశ్చిమ నియోజకవర్గం కాపు సంఘం ప్రెసిడెంటు. ఈరోజు ఇవాళ సుజనా చౌదరి అనే వ్యక్తి, ఆయన స్థానిక ఇక్కడ మనిషి కూడా కాదు, ఆయనకి ఇక్కడ స్థానిక ఓటు కూడా లేదు ఆయనకి. అలాంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి ఇవాళ చోటా గేటా నాయకులందరినీ ఆయన ఎరయటం జరుగుతుంది. అయితే ఒకటి చెప్తున్నానండి మీకు, ఈ పశ్చిమ నియోజకవర్గంలోని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఎన్నో మంచి మంచి పనులు చేసి అన్ని కులస్తులకు కూడా మంచి మంచి పనులు చేసి ఇవాళ నియోజకవర్గాన్ని ముందడుగులో నడిపించిన వ్యక్తి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. అలాగే ఇవాళ షేక్ ఆసిఫ్ గారిని ఇవాళ పశ్చిమ నియోజకవర్గంలో ఒక సామాన్యమైన కార్పొరేటర్ స్థాయి నుంచి మైనార్టీ ముస్లిం కార్పొరేషన్ చైర్మన్గా వేసి ఇవాళ మైనార్టీకి పశ్చిమ నియోజకవర్గం సీటు ప్రకటించారు ఆయనకి. అలాగే వెల్లంపల్లి గారు ఏ ఏ అభివృద్ధి చేశారో అలాగే వెల్లంపల్లి గారి ద్వారా ఈ నియోజకవర్గం అభివృద్ధి పనులన్నీ కూడా షేక్ ఆసిఫ్ గారు మళ్ళీ అదే కొనసాగిస్తూ నియోజకవర్గం అంతా అభివృద్ధి పథంలో నడిపిస్తారని అందరూ నియోజకవర్గ ప్రజలు కూడా చూసుకోవాలి. అలాగే 2014లో జలీల్ ఖాన్ గారు వైసీపీ పార్టీ తరఫున 3000 మెజార్టీతో వచ్చారు. 2019లో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు 7000 మెజార్టీతో వచ్చారు. ఇక్కడ డబుల్ డబుల్ అయింది. రేపు 2024లో షేక్ ఆసిఫ్ గారు 15,000 మెజార్టీతో గెలుపు ఆకాశిస్తూ మన అందరికీ కూడా అందుబాటులో ఉంటారని ఆశిస్తున్నాం ఆసిఫ్ గారు. అందుకనే ప్రజలందరూ కూడా ఒకసారి గమనించండి, ఎక్కడి నుంచో వచ్చి వ్యక్తికి ఇక్కడ చేయాలంటే కుదరదు. రేపు ఇక్కడ ఒకవేళ ఆయన గెలిచినా కూడా ఎక్కడో ఢిల్లీ వెళ్ళాలి మనం అందరం కలిపి. అదే మన ఆసిఫ్ గారు అయితే మన నియోజకవర్గంలో అందుబాటులో ఉండే వ్యక్తి అయినా మనందరం కూడా ఏ పనైనా మనం ఆయన చేత చేయించుకోగలం. అందుకని ఒకసారి ఆలోచించండి మీ అందరూ కూడా. జై జగన్, జై ఆసిఫ్ గారు.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అన్న. ఈరోజు నా మిత్రుడు ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి అయిన బాషీ గారు నాకు మైనార్టీ సిటీ ప్రెసిడెంట్ రావటం మూలాన పిలిచి ఇక్కడ చిరు సత్కారం చేశారు. ఎందుకంటే మైనార్టీలకి వెన్నంటూ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా కష్టపడిన వాళ్ళని ముందంజు తీసుకెళ్తూ వాళ్ళకి తగిన ఒక గుర్తింపు ఇస్తూ ఎదరికి తీసుకెళ్తుంది. ఇది అందరికీ తెలిసిందే. ఇటీవల మనం చాలా రాజకీయాలు చూస్తున్నాం. ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలోని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఇక్కడ పశ్చిమ నియోజకవర్గం మైనార్టీ ఒక నియోజకవర్గంగా పేరుంది. జలీల్ ఖాన్ గారు రావటం కానీ, దాని తర్వాత అనుకూల పరిస్థితుల్లో జలీల్ ఖాన్ గారు పార్టీ మారి టీడీపీలోకి వెళ్ళటం వలన వెల్లంపల్లి గారు వచ్చి ఇక్కడ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం వలన ఇక్కడ నియోజకవర్గం అభివృద్ధిని ఇది చేసుకుంటూ 2019లో అందరి మనసులో మన్ననలు పొంది మళ్ళీ ఆయన గెలవడం జరిగింది. ఈరోజు మైనార్టీలకి మళ్ళీ ఆ అవకాశం రావడానికి వెల్లంపల్లి గారిని ఒక అభివృద్ధి పదంగా వెళ్తున్నారు. ఈయన సెంట్రల్ నియోజకవర్గంలో కూడా ఆయన అభివృద్ధి చెందుతారని జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఆసిఫ్ గారిని మైనార్టీగా గుర్తించి ఇక్కడ మైనార్టీ సీట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ జరిగిన కుట్రలు, వీళ్ళ డబ్బున్న బడాబాబులు ఈ బ్యాంకులు లూటీ చేసి చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా దళారీ వ్యవస్థల్ని, ఒక గూండాల్ని, ఒక బ్యాంకు లూటీ చేసేవాళ్ళని, బాగా డబ్బు కరప్షన్ చేసే వాళ్ళని వెన్నంటే వేసుకొని తిరుగుతాడు. పేదవాళ్ళని కానీ మధ్యతరగతి కుటుంబం కానీ ఏ రోజు కూడా చూడాల. మీరు ముఖ్యంగా గమనించాల్సింది, ఈ రోజు మైనార్టీలు మనం అందరం కూడా, నేను ఒకటే కోరుతున్నా, మనకి ఇచ్చిన రాజశేఖర్ రెడ్డి గారు 4% రిజర్వేషన్ కూడా ఈరోజు పబ్లిక్గా బీజేపీ, టీడీపీ, జనసేన వ్యతిరేకిస్తుంది. 4% రిజర్వేషన్ మేము తీసేస్తామని పబ్లిక్గా చెప్తుంది. ఎస్సీలకి చర్చిలు కొల్లగొడతామని చెప్తుంది. హిందువులు మా మత కొల్లాలు తీసుకొస్తుంది. ఇక్కడ మనం ఎప్పుడు కూడా చూసుకోవచ్చు, మన ఆంధ్రప్రదేశ్లో మనం మత సామరస్యంగా ఉంటూ అందరూ సోదర భావంతో ఉంటాం హిందూ ముస్లిమ్స్గా. అలాంటి దాన్ని రెచ్చగొట్టే ఒక వ్యాఖ్యలు చేస్తా వీళ్ళు ఈ రోజున డబ్బు ఆశ చూపించి ఇండిపెండెంట్గా ఏపిద్దాం, ఆసిఫ్ని ఎలాగన్నా ఓడిద్దాం, జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన మన మైనార్టీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ గారు ఈ రోజున చాలా కష్టపడే వ్యక్తి, డౌన్ టు ఎర్త్. ఆయనకి కష్టాలన్నీ తెలుసు, మధ్యతరగతుల వాళ్ళు ఇలా కష్టాలు తెలుసు. ఆయన ఎప్పుడూ ప్రజల్లో మమేకమై ఉంటాడు. ఈ రోజున ఆయన ఎదరికి సాగేటప్పుడు వీళ్ళ కుట్రలు కుతంత్రాలు ఎంత చేస్తున్నారంటే డబ్బు ఆశ చూపించి మైనార్టీ సోదరులని వాళ్ళని ఏమర్చుకుంటున్నారు. దయించి నేను ఒకటే అడుగుతున్నా, అమ్మా మీరందరూ ఒకటి కూడా మైనార్టీలు అందరూ ఏకమయ్యే అవకాశం వచ్చింది. బీజేపీ అనే ఒక మహమ్మారి ఆర్ఎస్ఎస్ ముసుగులో నడుస్తూ ఉంటుంది. మనం దాన్ని ఖండించకపోతే చాలా లాస్ అయిపోతాం. రానున్న కాలంలో మనల్ని ఇక్కడ నుంచి తరిమి కొట్టే ఒక ఇదిలో వాళ్ళు ప్లాన్ ప్రణాళికలో ఉన్నారు. మనకి అండగా ఉంది మన జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి నేను అందరికీ కోరుకునేది ఒకటే, మీరు ఎవరంటూ ఇండిపెండెంట్గా వేస్తున్నారో, ఎవరంటూ వేసారో ఒకసారి మీ మనస్సాక్షికి మీరు పరిశీలించుకోండి, మీరు ప్రశ్నించుకోండి. మీరు దయించి రేపు విత్డ్రాల్ చేసుకొని ఆసిఫ్ అన్న వెమ్మటుండి ఆయన్ని అత్యధిక మెజార్టీతో 20-25 వేల మెజార్టీతో మనం గెలిపించుకొని మనం ఇక్కడ మైనార్టీ సీటు ఇది పశ్చిమ నియోజకవర్గ గడ్డ వైసీపీ అడ్డా అని మనం నిరూపించుకొని ఆసిఫ్ గారిని గెలిపించుకుందామని నాకు జగన్మోహన్ రెడ్డి గారు, మనకి ఇక్కడ వెల్లంపల్లి గారు, ఆసిఫ్ గారు, అవినాష్ గారు నాకు సిటీ మైనార్టీ ప్రెసిడెంట్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను షేక్ మస్తాన్ వలి. Thank you.